IFTU అనుబంధ Gautami Agro Industries Private Limited Staff and Workers Union ఏలూరు రూరల్ ఆధ్వర్యంలో మేడే జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యూనియన్ గౌరవ అధ్యక్షులు IFTU రాష్ట్ర సహాయ కార్యదర్శి యు వెంకటేశ్వరరావు హాజరై మాట్లాడుతూ, భారతదేశంలో బీజేపీ సర్కార్ నలభై నాలుగు చట్టాలను రద్దు చేస్తూ కార్మిక హక్కులను హరించే విధంగా నాలుగు లేబర్ కోడ్లను ప్రవేశపెట్టిందని, ఇది అత్యంత దుర్మార్గమైన చర్యని విమర్శించారు. ప్రభుత్వ రంగాలను ప్రైవేటీకరిస్తూ మొత్తంగా సంపదను ప్రైవేట్ పరం దిశగా ప్రయాణం చేస్తున్న మోదీ షా సర్కార్ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం, కష్టజీవి వర్గం ఉద్యమాలకు ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేశారు. మోడీ షా పాలనకు వ్యతిరేకంగా భారతదేశ కార్మిక వర్గం మరో చికాగో తరహాలో ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్లాలని, ఆనాడే కార్మిక హక్కులకు పరిరక్షణ కలుగుతుందని తెలియజేశారు. మోడీ విధానాలు మార్చుకోకపోతే మరో స్వతంత్ర కార్మిక ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి వద్దా వెంకట్రావు, IFTU నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు, మార్కెట్ యార్డ్ యూనియన్ కోశాధికారి గడసాల రమణ, యూనియన్ అధ్యక్షురాలు వాడపల్లి పద్మ, సభ్యులు అనసూయమ్మ, సుజాత, చిన్నరాణి, అలిసమ్మ, రంగమ్మ, లక్ష్మి, తోటరాణి, ఎం పద్మ, సత్యవతి, నారాయణమ్మ, కె రాణి, ఇస్మాయిల్, క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి కార్మిక హక్కులను హరించే నాలుగు లేబర్ కోడ్లను, కార్మిక హక్కులు హరించే నాలుగు లేబర్ కోడ్లను, కార్మిక హక్కులు హరించే. వర్ధిల్లాలి Gautami Agro Industry Staff and Workers Union ఐక్యత. Gautami Agro Industry Staff and Workers Union ఐక్యత. Gautami Agro Industry Staff and Workers Union ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్. నాలుగు లేబర్ కోడులను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడులను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడులను పరిరక్షించాలి. ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షించాలి. ప్రభుత్వ రంగ సంస్థలను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడులను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కో వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే.
You Venkateswararao, IFTU రాష్ట్ర సహాయ కార్యదర్శి, Vanguru Gautami Agro Industries Factories Workers Union గౌరవ అధ్యక్షులు. నూట ముప్పై ఎనిమిదవ మేడే సందర్భంగా ఈరోజు ఫ్యాక్టరీ గేట్ వద్ద జెండావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ మేడే సందర్భంగా కార్మిక వర్గం అంతా కూడా ప్రతినబోనాల్సిన అవసరం ఉంది. కార్మికులు తమ ప్రాణ త్యాగాల ద్వారా, రక్త తర్పణ ద్వారా సాధించుకున్నటువంటి అనేక హక్కులు, సౌకర్యాలన్నింటినీ కూడా ఈనాడు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హరిస్తూ కార్మిక వర్గం పైన దాడి చేస్తూ ఉన్నారు. పూర్తిగా కార్మిక వర్గాన్ని విస్మరించడమే కాకుండా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ పరిస్థితిలో కార్మిక హక్కులు కాపాడటం కోసం నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఇతర సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో కార్మిక వర్గం ఐక్యంగా సమరశీలంగా పోరాటం చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా మన ముందు ఇప్పుడు పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. ఈ సందర్భంగా కార్మిక వర్గానికి ద్రోహం చేస్తూ కార్మిక హక్కులు హరించే వాళ్ళ పట్ల కూడా అప్రమత్తంగా ఉండి కార్మిక వర్గం సరైన నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్తు పోరాటాలకు కార్మిక వర్గం సిద్ధంగా ఉండాలని కోరుతున్నాం.